మన దేవాలయ వ్యవస్థ ఏంటో మనకు తెలియాలి, మన తర్వాత తరాలకు తెలియాలి. లేకపోతే ఏమనుకుంటారంటే అందరికీ వారి మత విశ్వాస కేంద్రాలు ఉన్నాయి, హిందువులకు కూడా అలా ఉన్నాయి అని అనుకుంటారు. కానీ వారు ఏవో మనకు తెలియదు, కానీ మనవి మాత్రం అందరి లాంటివి కావు. మన ప్రత్యేకత మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఎంత పెద్ద పెద్ద బిల్డింగులు, చిన్న చిన్న బిల్డింగులు కట్టినా ఒకే దేవుడు, ఒకే పద్ధతి, అవి వారివి. మనకి ఆలయానికి ఒక దైవం, దైవానికి ఒక పద్ధతి, ఒక్కొక్క ఆలయానికి ఒక ప్రత్యేక శక్తి. ఆసేతు శీతాకాలం అటువంటి విశేషం వ్యాపించి ఉన్నది. అయితే వారు భగవంతుడు ఒక్కడు కనుక వాళ్ళకి అలా ఉన్నారు, కానీ మన భగవంతుడు ఎందరో ఉన్నారు కదా అంటే అదొక అజ్ఞానం. మనకి భగవంతుడు ఒక్కడే, కానీ ఆ భగవంతుడు మనం అనుగ్రహించడానికి అనేక రూపాలు ధరించాడు. ఒక్కొక్క రూపానికి ఒక్కొక్క ప్రత్యేకత, ఒక్కొక్క దానికి ఒక్కొక్క క్షేత్రం. కానీ ఒక్కొక్క క్షేత్రంలో దైవం ఒక్కొక్క, కొన్ని నరసింహ క్షేత్రాలు, కొన్ని రామక్షేత్రాలు, కొన్ని నారాయణ క్షేత్రాలు, కొన్ని వెంకటేశ క్షేత్రాలు, ఇలా ఎన్నెన్నో. అలాగే శైవ క్షేత్రాలు, శాక్తేయ క్షేత్రాలు, గణేశ క్షేత్రాలు, సూర్య క్షేత్రాలు, స్కంద క్షేత్రాలు చాలా ఉన్నాయి మన దేశంలో. మరి ఒక్కొక్క దాంట్లో దాని వైశిష్ట్యం. వైష్ణవ క్షేత్రాలు అనుకుంటే కొన్ని రామ, కొన్ని విష్ణు, కొన్ని వెంకటేశ అంటూ మరి భేదములు ఉన్నాయి. శైవ క్షేత్రాలు కూడా రకరకాల భేదాలు, రకరకాల పేర్లతో జ్యోతిర్లింగాలు మొదలు చాలా ఉన్నాయి. ఏదైనా sanatana ధర్మంలో ఆలయం అనేది ప్రధాన బాధ్యత వహిస్తున్నది. ఆలయంలో ఉండేది ప్రధానంగా దివ్య శక్తి. అంటే మనకి ఇంద్రియాలకు అతీతమైన ఒక శక్తి అక్కడ కేంద్రీకరింపబడి ఉంటుంది. కనుక మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఆలయము అంటే శక్తి కేంద్రము అని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ శక్తి అక్కడ కాన్సన్ట్రేట్ అయి ఉంటుంది, అక్కడ కేంద్రీకరింపబడి ఉంటుంది. పైగా దానికి ఎంత శక్తి ఉంటుందంటే అక్కడ వాతావరణాన్ని కూడా పవిత్రం చేయగలుగుతుంది. అనేక మంది దేవతల శక్తులు అక్కడ నిక్షిప్తం చేస్తుంది. అలాంటి చోటుకు వచ్చి మసలిన మనలో ఉన్నటువంటి కల్మషాలు తొలగిపోయి అనేక రకాలైనటువంటి ప్రారంభాలు కూడా పరిష్కారం చేయగలిగిన శక్తి క్షేత్రాలు ఉన్నదండి. విశ్వాసం లేకపోయినా క్షేత్రం ప్రభావం చూపిస్తుంది. విశ్వాసం ఉంటే తొందరగా చూపిస్తుంది, పూర్ణంగా చూపిస్తుంది. శీఘ్రంగా పూర్ణంగా కావాలని విశ్వాసం కలవాలి. విశ్వాసం కలిగకపోతే డౌట్ పడి అడుగు వేసినా జారిపోతుంది, అంతే కదా. దృఢంగా అడుగు వేస్తేనే అడుగు తాగుతుంది, విశ్వాసంతో నమస్కరిస్తేనే దైవం కృప లభిస్తుంది. అయితే భగవాన్ మనం పూజించేటప్పుడు ఒక విగ్రహ రూపంలో పూజిస్తాం. చాలా మంది మీరు విగ్రహారాధన అంటారు. అది సిగ్గుపడాల్సిన విషయం కాదు, గర్వించవలసిన విషయం అండి. భగవంతుడు విగ్రహంగా పూజించగలిగే భాగ్యం కలిగిన జాతి హిందూ జాతి, అది గొప్పతనం. ఇక్కడ భగవంతుడి విగ్రహం, విగ్రహం అంటే ఒక రాతిలోనో ఒక ధాతువులోనో ఏదో విధంగా ఒక ఆకృతిని మనం కల్పన చేసి ఆరాధిస్తాం. ఇది కల్పన ఎవరి ఇష్టానుసారం వాడు చేయలేదు, గుర్తుపెట్టుకోండి. ఎవరి భావం వారిదండి అంటాం, కానీ దేవుడి యొక్క విగ్రహాన్ని మన ఇష్టానుసారం కల్పన చేస్తున్నామా? శాస్త్రం చెప్పిన ప్రకారం కల్పన చేస్తున్నాం. అందుకే మన ఆలయాల వెనక ఒక శాస్త్రం ఉంది.
ఎప్పటికైనా ఆలయం అనగానే గర్భగుడి, ఒక అంతరాలయం, ఒక ముఖమండపం, ఒక రాజగోపురం, విమానములు, రెండు గోపురములు, వాటిపై చెక్కవలసిన శిల్పములు, ఏ దిక్కులు ఏముండాలి, ఇవన్నిటి కలిగిన శాస్త్రం ఉంది. ఆ శాస్త్రం పేరు ఆగమ శాస్త్రం అని చెప్తారు. అది వివిధ ఆలయాలకు వివిధ ఆగమ శాస్త్రాలు ప్రమాణాలతో ఉంటాయి. అలాంటి ఆగమ శాస్త్ర ప్రమాణాలతో ఒక ఆలయం నిర్మిస్తారు. దీన్ని బట్టి ఎక్కువ ఫండ్స్ ఉంటే పెద్ద ప్రార్థనా మందిరం కట్టడం, తక్కువ ఫండ్స్ ఉంటే తక్కువ కట్టి క్రమంగా మత వ్యాప్తి చేయడం అనేటువంటి సంస్కృతి కాదు మనది. ఇది తెలుసుకోవాల్సింది. ఆలయం అనగానే ఇది పద్ధతులు. ఈ పద్ధతుల్లో ఒక్కొక్క చోట కొన్ని దేవతలను ప్రతిష్ఠ చేస్తారు. ప్రధాన దైవం ఒకరిని పెట్టినప్పటికీ కూడా పరివార దేవులు ఉంటాయి. ధ్వజస్తంభం దగ్గర కొందరు దేవతలు ఉంటారు, గోపురాన్ని ఆశ్రయించిన కొందరు దేవతలు ఉంటారు. ఆ మాటకు వస్తే ఆలయంలో దేవుడు అనుకుంటాం మనం, కానీ ఆలయమే దేవుడు అని తెలుసుకోవాలి. దూరం నుంచి ఆలయాన్ని చూసి నమస్కరించిన భగవంతుడు నమస్కరించినట్లే. ఎందుకంటే మన హృదయంలో పరమాత్మ ఉన్నా మన శరీరం అంతా పరమాత్మ నిలయంగా అని అంటాం కదా. అలా గర్భగుడిలో భగవానుడున్నా గుడి అంతా భగవంతుడి యొక్క శరీరమే అని తెలుసుకోవాలి. గుడి భగవంతుడి శరీరం అయితే ధ్వజస్తంభానికి వెన్నుముకలు అంటే. అదే ధ్వజస్తంభాన్ని ఆశ్రయించిన కొందరు దేవతలు ఉంటారు, పతాకాలను ఆశ్రయించుకున్న దేవతలు ఉంటారు. అందుకే ఏదో దూరం నుంచి పొలంలో పని చేసుకునే వాడైనా ఒక్కసారి ఆలయ శిఖరాన్ని చూసి నమస్కరించుకుంటే చాలు ఆ దేవానుగ్రహం వాడికి లభిస్తుంది. అది శిఖరం ఊళ్ళో వారికి కనబడేటట్టుగా ఆలయాలు నిర్మాణం చేసేవారు. ఎవరు ఎక్కడ ఉన్నా అందులో ఆలయాలలోకి రాలేకపోయినప్పటికీ కూడా దూరం నుండి చూసిన అనుగ్రహించగలిగే శక్తి ఆలయాలకు ఉంది. అందుకే గోపురం చుట్టూ ఉన్న దేవతలు, ధ్వజస్తంభం చుట్టూ దేవతలు, అవి ప్రతిష్ఠ చేసేటప్పుడు ఆ మంత్రాల మీద శ్రద్ధ పెడితే మనకు అర్థమవుతుంది. అయితే మనకి మహిమ మీద శ్రద్ధ పెడతాం కానీ మంత్రం మీద శ్రద్ధ పెడతాం ఇక్కడ. అక్కడ శ్రద్ధ పెడితే ఎంతమంది దేవతలు అక్కడ ఉంటారు, ఎలా ప్రతిష్ఠ చేస్తారో చూడాలి. మరి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయడం కూడా సామాన్యమైన అంశం కాదండి. దీనికంటూ దీక్ష తీసుకుంటారు. ఒక్కొక్క చోట వాళ్ళ యొక్క అనుకూలత బట్టి 5 రోజుల దీక్షలు, త్రయాణిక దీక్షలు తీసుకుని ముందు విగ్రహాన్ని చెప్తారు. ఏ దేవతను ప్రతిష్ఠ చేయదలుచుకున్నారో ఆ దేవత ఆకృతిని శాస్త్రం వర్ణిస్తుంది. అంటే దేవతకి యంత్రం, మంత్రం, విగ్రహం 3 రూపాలు ఉంటాయి. ఒక దేవత అనగానే ఒక యంత్రం ఉంటుంది, ఒక మంత్రం ఉంటుంది. రామ అని అనగానే మరొక భగవన్మూర్తి స్ఫురిస్తుంది. కృష్ణ అంటే మరొక భగవన్మూర్తి స్ఫురిస్తుంది. నృసింహ అంటే మరొక భగవానుడు. ఇలాగా ఒక దేవత నామం అనగానే మూర్తి స్ఫురిస్తుందా లేదా? ఆ దేవతకి ఎలాగే నామం ఉందో మంత్రం కూడా ఉంటుంది. మంత్రము భగవంతుడి యొక్క శబ్ద రూపము. శబ్ద రూపం అంటే సౌండ్ ఫార్మ్ ఆఫ్ గాడ్. భగవంతుడు ఆ శబ్ద రూపంలో కేంద్రీకరించి ఉంటాడు. దీని పొటెన్సీ అంటారండి. మంత్రం ఒక పొటెన్సీ తెలుసుకోండి. మీరు సాధారణంగా హోమియోపతి బిళ్ళలు వేసుకున్నప్పుడు చూడటానికి అన్ని తెల్ల బిళ్ళలే, ఆ షాపు వాడి నీ మందులు ఇవ్వాలి, కానీ అన్ని తెల్ల బిళ్ళలే కదా అని ఏ బిళ్ళ పడితే వేసేసుకుంటే వాడు ప్రమాదం. దానికి తగ్గట్టు వేసుకోవాలి. చూడటానికి అన్ని బిళ్ళలే కనబడ్డప్పటికీ మందు ఎక్కడ ఉంది చెప్పండి? మీరు ఇలా దుర్బిణి పెట్టి చూసిన మందు కనబడుతుంది, మందు వేసిన వాడికి తెలుస్తుంది. అంటే ఒక పంచదార బిళ్ళలోకి మందు ఎలా వెళుతుందో ఒక విగ్రహంలోకి దైవశక్తి అలా వెళుతుంది. ఆ బిళ్ళలోకి మందుని పంపించేటట్లు చేసేది ఏదో విగ్రహంలోకి శక్తిని పంపించేదని మంత్రం అని ప్రధానంగా అంటారు ఇక్కడ. కానీ ఏ దేవతని పరిచయం చేసుకున్నారో, చెయ్యి దలుచుకున్నారో ఆ దేవత మంత్రాన్ని ముందు జపం చేస్తారు ఋత్విజులు దీక్ష వహించి. దానికి నియత సంఖ్య ఉంటుంది, ఇన్ని లక్షలు చేయాలో ఏదో చేస్తారు. దానంతటినీ కూడాను కలశంలో ఆవాహన చేసే దేవతని, ఆ దేవతకి సంబంధించిన పరివార దేవతని మీరందరినీ కూడా మండపంలో ఆవాహన చేసి ఆ చుట్టూ ఉన్నటువంటి మండపాల్లో కూడా పూజ జరిపి ఆ మంత్రం దేవతను అందరూ ఆవాహన చేసి నిత్యం అర్చనలు జరిపి అక్కడ అర్చించిన మూర్తిని మంత్రంతో సహా కలిపి హోమం చేస్తారు. అంటే మంత్రాన్ని ఇంకా ఎంత శక్తివంతం చేస్తున్నారు చూడండి. ఎందుకంటే భగవంతుడికి శరీరం లేదు, కానీ శరీరం ధరిస్తాడు హిందూ వద్ద చెప్తారు. గొప్ప విషయం. భగవంతుడి రూపం లేదు అని చాలా మంది అంటారు, ఆ మాట మేము అంటాం. భగవంతుడి రూపాలు ఉన్నాయి, అది కూడా మేము అంటాం. భగవంతుడు ఒక్కటి, ఆ మాట మేము ఎప్పుడూ చెప్పాం వేదంలోని. భగవంతుడు అనేక రకాలుగా ఉంటాడు, అది కూడా మేము చెప్తాం. అందుకే హిందూ ధర్మానికి దేవుడి గురించి ప్రపంచంలో ఎవడూ చెప్పక్కర్లేదు. ప్రపంచానికి దైవం అంటే ఏమిటో అన్ని రకాలుగా చెప్పగలిగిన శక్తి హిందూ ధర్మంలో ఉన్నది. ఇది గ్రహించగలిగితే భగవంతుడు మనకు కనబడుతున్నాడా, నమస్కరిస్తూ అనుగ్రహిస్తున్నాడంటే ఆయన మనం అనుకునే రూపాలుగా కాకుండా సర్వవ్యాపకమైన ఒక చిచ్చక్తిగా ఆయన వ్యాపించున్నాడు. అలాగే అనేక మంగళ విగ్రహములు కూడా ధరించి అనుగ్రహించగలడు ఆయన. అలాగా మంత్రశక్తి మన అగ్నిహోత్రంలో చేయడం వల్ల అగ్నిముఖ వైదేవాహ అన్నారు కనుక ఆ అగ్ని ద్వారా మంత్రించిన అగ్ని మామూలు నిప్పు కాదు కదా, మంత్రము చేత సంస్కరింపబడిన అగ్ని యందు ఆ దేవతా శక్తి ఆవహింపబడి ఉంటుంది. దాని యందు ఈ మంత్రం ప్రవేశించగానే అందులో ఇచ్చిన ఆహుతుల చేత దైవశక్తి జాగృతమవుతుంది. ఆ జాగృతమైన దైవశక్తిని మళ్ళీ కలశమునందు నిక్షిప్తం చేసి ఆ రక్షని, ఆ కలశ జలాన్ని ఆ విగ్రహంలో చివరికి అవభృతంలో ప్రవేశింపజేసిన తర్వాత ఈ మంత్రశక్తి అంతా అందులో పెడుతుంది. అయితే ఉత్సవాలు అది కూడా చేస్తున్నాం, కానీ విగ్రహ ప్రతిష్ఠ సమయంలో ఈ మంత్రానికి ఆ విగ్రహానికి మధ్యలో మరొకటి ఉంది, యంత్రం. అంటే భగవంతుడి మొదటి రూపం శబ్దం అయితే రెండవ రూపం యంత్రం అవుతుంది. ఒక్కొక్క దేవతకు ఒక్కొక్క యంత్రం ఉంటుంది. యంత్రం అంటే మీకు తెలుసు, శక్తివంతమైన దాన్ని యంత్రం అంటారు. కనుకనే శక్తివంతమైన శబ్దం మంత్రం అవుతుంది, శక్తివంతమైన రేఖలు యంత్రం అవుతుంది. అందరికి ఒకటి కాదు, ఒక్కొక్క దేవతకు ఒక యంత్రం. రామ యంత్రం వేరు, కృష్ణ యంత్రం వేరు, వెంకటేశ యంత్రం వేరు, అష్టాక్షరి యంత్రం వేరు, పంచాక్షరి యంత్రం వేరు, దక్షిణామూర్తి యంత్రం వేరు, హయగ్రీవ యంత్రం వేరు.
ఇలా పరమాత్మ ఒక్కడైనా ఆ దేవతా శక్తికి రూపానికి అనుగుణంగా యంత్రం ఉంటుంది. ఈ మంత్రశక్తి యంత్రంలో నిక్షిప్తం చేస్తారు. అలా నిక్షిప్తం చేసిన దానిపై సంస్కరింపబడిన విగ్రహాన్ని పెడతారు. సంస్కరింపబడిన అంటే ఒక రాయి విగ్రహమై విగ్రహం దేవుడు అవడం వెనకాల ఎంత ప్రాసెస్ ఉంటుందో తెలుసుకోండి. అది sanatana ధర్మంలో గొప్పతనం. అది ఇలా తీసుకొచ్చి అలా పెట్టేస్తే నమ్మకం చాలు. కానీ ఇంత పద్ధతి చేసి పెట్టడం వల్ల నమ్మకంతో పని లేకుండా శక్తి ఉండి తీరుతుంది అక్కడ. ఆ విధంగా అక్కడ శక్తిని ప్రతిష్ఠ చేస్తారు. ఆ ప్రతిష్ఠ చేసిన తర్వాత ఆలయంలో నియమాలు పెడతారు. ఆ నియమాలు మనం గౌరవించాలి. ఆ గర్భగుడిలోకి ప్రవేశించడానికి కొన్ని దీక్ష, కొన్ని సంస్కారములు ఉన్నవాళ్ళే గర్భగుడిలోకి ప్రవేశిస్తారు. అదే కొందరు గర్భగుడి ప్రవేశం అటువంటి వారికి ఉంటుంది. అంతరాలయ ప్రవేశం కొందరికి, ముఖమండపంలో కొందరికి. ఎక్కడున్నప్పటికీ కూడా అనుగ్రహం మాత్రం భక్తుల వాడికి ఎక్కడికైనా లభిస్తుంది. కానీ అక్కడ అలా ప్రతిష్ఠ చేసిన శక్తిని కాపాడాలి కదా, కాపాడటం కోసం నియమబద్ధమైన వాళ్ళు ఉంటారు. చాలా కాలం క్రితం పల్లెటూరికి ప్రవచనం చేస్తుంటే కొందరు ప్రశ్న వేశారు, కాబట్టి మన మతంలో ఎక్కువ నియమాలండి, అందుకే చాలా మంది మతాలు మారిపోతున్నారండి. ఇతర మతాలు అవి లేవు, వాళ్ళ గర్భగుడిలో కూడా వెళ్ళచ్చు, అసలు వాళ్ళ గర్భగుడి లేదు అది తెలుసుకోగలుగుతారు. అయితే ఈ వేరుకి అనుకరిస్తూ వాళ్ళు కూడా ప్రతిష్ట అంటున్నారు, కానీ వాళ్ళు ప్రతిష్ట కల్పమే లేదు వాళ్ళకి. మాటలు మాత్రం వస్తున్నాయి. ఇదంతా ఏంటంటే పులిని చూసి ఏదో ఒక వాత పెట్టుకుంటారు, అలా ఉంటుంది. ఇక్కడ ఈ అనుకరించే శబ్దాలు కానీ శక్తిని తీసుకోలేవు, తెలుసుకోండి. ఎందుకంటే దేవుడు అనే శబ్దం కానీ, దేవుడు అనే కాన్సెప్ట్ కానీ, ఈశ్వర అనే శక్తి కానీ పుట్టింది వేదంలోనే, ఉన్నది వేద సంస్కృతిలోనే. మిగిలినవన్నీ అనుకరణలు మాత్రమే. అనుకరణ ఎప్పుడు అసలు కాదు, తెలుసుకోండి. కానీ ఏదో ఇక్కడ వాళ్ళు ఆకర్షించడం కోసం వాళ్ళ ఆలయాలు ఇవన్నీ పెట్టేసినంత మాత్రాన అవి ఆలయాలు కావు, అక్కడ శక్తి లేదు. అయితే వాళ్ళకు విశ్వాసం ఉంది కనుక, విశ్వాసానికి ఒక శక్తి ఉంది కనుక ఆ శక్తికి నమస్కారం చేస్తారు. విశ్వాసంతో పని లేని దైవశక్తి క్షేత్రంలోనే కనబడుతుంది. ఇప్పుడు ఇంతవరకు మనం చెప్పిన దాని యొక్క పద్ధతిలో ఆలయంలో నియమాలు ఎక్కువ ఉన్నాయంటే ఒక విషయం చెప్పాల్సి వచ్చింది. శక్తి ఎక్కడ ఉంటే అక్కడ నియమాలు ఉంటాయనైనా, మీకు నియమాలు లేవంటే శక్తి లేదని అర్థమైనా చెప్పాల్సి వచ్చింది. ఎందుకంటే ఒక రాగి తీగలో విద్యుత్ ఉన్నప్పుడే ఎవరు పెడితే వాడు ముట్టుకోకూడదు అని చెప్తారు. ఆ ఎలక్ట్రికల్ నాలెడ్జ్ ఉన్నవాడు మొదలైన వాడు మాత్రమే దాన్ని హ్యాండిల్ చేయకూడదు. ఇంట్లో కరెంట్ పోతే మళ్ళీ తిరిగి కరెంట్ మనకే కావాలి, కానీ ట్రాన్స్ఫార్మర్ పట్టు రిపేర్ చేసే శక్తి మనకు లేదు. దానికంటూ దానిలో ప్రవీణులు తీసుకుని పెడతారు. అంటే వెలుగు మనకు కావాల్సిన ట్రాన్స్ఫార్మర్ పట్టుకునేది మాత్రం ఇంజనీరే, మనం కాదు కదా. అలాగే ఆ దేవాలయంలో సంస్కరింపబడ్డ వ్యక్తులు గర్భగుడిలో స్వామిని ఆ విధంగా చూసుకుంటే ఆ శక్తి అందరి కోసం పనిచేస్తుంది, తెలుసుకోవాలి. అందరి కోసం దేవుడు ఉన్నాడని చెప్పి మన అందరూ చూసుకోవడానికి లేదు. అదే కానీ ఒక కర్ర ముక్కలో విద్యుత్ శక్తి ప్రవహించదు, ఎవరైనా ముట్టుకోవచ్చు. కానీ విద్యుత్ శక్తి ప్రవహించే రాగి దగ్గర ఎవరు పెడితే వాడు ముట్టుకోకూడదు, ఎందుకంటే కరెంట్ ఉంది కనుక. కరెంట్ అందులో ఉంది కనుక, ఎలక్ట్రిసిటీ అందులో ఉంది కనుక, ఎనర్జీ అందులో ఉంది కనుక అందరూ ముట్టుకోరు. కానీ ఎనర్జీ ఉన్న చోట నియమాలు ఉంటాయి. మన సంస్కృతిలో ఎనర్జీ ఉంది కనుక నియమాలు ఉంటాయి.
కానీ దైవానుగ్రహం మాత్రం అందరికీ కావాలి. యాగశాలగా నియమాలు, గర్భగుడిగా నియమాలు. నియమాలు ఎక్కడుంటాయో శక్తి అక్కడ ఉంటుంది, శక్తి ఎక్కడుంటుందో నియమాలు ఎక్కడుంటాయి. కనుక భారతదేశంలో ప్రతి ఆలయంలో అటువంటి శక్తి ఉన్నది. దానికి అనేక రకాల ప్రమాణాలు చెప్పచ్చు. తమిళనాడులో రామాలయం ఉండేది. అప్పుడు పాశ్చాత్య పాలన జరుగుతున్నది, వాళ్ళకి విశ్వాసం లేదు కదా దీని మీద. అప్పుడు ఒక బ్రిటిష్ అధికారి అక్కడ ఉండేవాడు. వాడు గర్వంతో, హార్వెస్ట్ వాడి పేరు, వాడు గర్వంతో ఆలయం దగ్గరికి వెళ్ళేటప్పుడు అప్పుడు గుర్రాలతో ఆలయం నుంచి పక్క నుంచి వెళ్ళిపోదాం అనుకున్నాడు. కానీ ఆలయం సమీపించేటప్పుడు కల్లా గుర్రం ఆగిపోయింది. ఎందుకు వాళ్ళకి తెలియలేదు. అక్కడ ఉన్నవాళ్ళు చెప్పారు, ఇక్కడ ఉన్నవాడు రామచంద్రమూర్తి అయ్యా, ఆయన రాజాధిరాజ అయినా ఇక్కడ ఎవడు వాహనాల్లో వెళ్ళడానికి వీలు లేదు అంటే గట్టిగా ఎందుకు వీలు లేదు ఇంకా ప్రయత్నించాట. గుర్రాన్ని తోలుతున్నాడు, కానీ గుర్రాన్ని కదలలేదు. అప్పుడు దిగి రాముడికి దండం పెట్టుకుని అప్పుడు రామ భక్తుడు అయిపోయాడు. ఇలా రెండు ఉదాహరణలు మీకు చెప్పడం మొదలు పెడితే సప్తాహం అవుతుంది మన ఆలయాలు కూడా మహిమలు చెప్పాలంటే. ఒక ఉదాహరణ కాదు. ఇలాగా ఆలయానికి ఒక శక్తి ఉంటుంది. ఆ శక్తిలో ఇంత ప్రభావం మనకు కనబడుతుంది. అందుకే ఇంత శక్తితో ప్రతిష్ఠ చేస్తారు కనుక అక్కడికి వెళ్ళి ఒక నమస్కారం చేయగానే మన హృదయంలో ఉన్న భావం ఆ భగవత్ శక్తితో అనుసంధానమై అనుగ్రహింపబడుతుంది. మన భక్తి బట్టి, శ్రద్ధ బట్టి, మన ప్రారంభం బట్టి ఎంత మేరకు ఫలించాలో అంత మేరకు ఫలిస్తుందండి, అందులో సందేహం లేదు.